హలో అందరికీ, ఎలా ఉన్నారండి? సో ఈరోజు వీడియో ఏంటంటే మరికొన్ని ప్రాబ్లమ్స్, దానికి పాసిబుల్ కాజెస్, మళ్ళీ దానికి మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్, ఓకేనా? సో ప్రతి ఫిజికల్ పెయిన్కి ఒక ఎమోషనల్ రీజన్ అయితే డెఫినెట్లీ ఉంటుందండి. మనకి మన థాట్ ప్రాసెస్సే మనకి ఎక్కువ మన బాడీని ఎఫెక్ట్ చేస్తాయన్నమాట. సో మనం ఎప్పుడు అవేర్గా ఉండి మన ఆలోచనలు, మన థాట్ ప్రాసెస్ ఎలా ఉన్నాయి అనేది మనం కొంచెం చెక్ చేసుకుంటే అన్ని ప్రాబ్లమ్స్కి మనకి పరిష్కారం దొరుకుతుంది. సో ఈరోజు ప్రాబ్లం ఏంటంటే అథ్లెట్స్ ఫుట్ అని ఫుట్ అని అంటారనమాట. సో ఇలాగా కాళ్ళ వేళ్ళ మధ్యన కొంచెం ఇన్ఫెక్షన్ లాగా అవుతుందన్నమాట. చాలా పెయిన్గా ఉంటుంది. సో దానికి మెయిన్ రీజన్ ఏంటి అని చెప్పుకుందాం. Frustration frustration at not being accepted. మనల్ని యాక్సెప్ట్ చేసుకోం మనం, మనల్ని మనల్ని యాక్సెప్ట్ చేసుకోము. Inability to move forward with ease. ఈజీగా మనం ముందుకెళ్ళడానికి మన లైఫ్లో మనం మనల్ని మనమే అడ్డుకుంటుంటాం అనమాట. ఆమోదించలేకపోవడం, మనల్ని మనం యాక్సెప్టెన్స్ చేసుకోలేకపోవడం అనమాట. సో లైఫ్ మీద నిరాశ, సులభంగా ముందుకెళ్ళకపోవడం, ఇవన్నీ కూడా చాలా ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. ఈ ఈ రీజన్స్ అథ్లెట్ ఫుట్కి మెయిన్ రీజన్స్ అనమాట. సో మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోకపోవడం, తర్వాత లైఫ్ మీద నిరాశ, లై ఆశ లేకపోవడం, సులభంగా ముందుకెళ్ళకలే వెళ్ళకపోవడం అనమాట. సో దీనికి మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ ఏంటి? I love and approve of myself. I give myself permission to go ahead. నేను సేఫ్గా ముందుకు వెళ్ళగలుగుతాను. నేను నన్ను నేను ప్రేమించుకు ప్రేమిస్తాను మరియు అంగీకరిస్తాను. ముందుకు వెళ్ళడానికి నాకు పర్మిషన్ ఉంది అని చెప్పుకోవాలన్నమాట. I love and approve approve of myself. I give myself permission to go ahead. So ఇవి స్టేట్మెంట్స్. తెలుగులో అయితే నేను నన్ను ప్రేమిస్తాను అండ్ అంగీకరిస్తాను, అంటే యాక్సెప్ట్ చేస్తాను. ముందుకు వెళ్ళడానికి నాకు అనుమతి ఉంది. నా లైఫ్లో నేను ముందుకు వెళ్ళగలను. నాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా వెళ్ళడానికి I'm ready. I love and approve myself అనేది స్టేట్మెంట్స్ చెప్పగలగాలన్నమాట. సో చెప్పి చూడండి, ట్రై చేయండి, డెఫినెట్గా మీకైతే సొల్యూషన్ దొరుకుతుంది. నేను ట్రై చేసే చేశాను కాబట్టి మీకు ఇవన్నీ చెప్తున్నాను అనమాట. లేకపోతే ఎలా చెప్పగలను కదండి. సో ట్రై చేసి చూడండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అండి. Thank you for watching. Bye bye.